కృష్ణపట్నం పోర్టులో జరిగిన ప్రమాదంలో ఇద్దరు మృతి చెందిన ఘటనపై విచారణ జరపాలని, మృతుల కుటుంబాలకు 50 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని సిఐటియు నాయకులు డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని శ్రామిక భవన్లో సిఐటియు కృష్ణపట్నం పారిశ్రామిక క్లస్టర్ కార్యదర్శి గోగుల శ్రీనివాసులు, క్లస్టర్ అధ్యక్షుడు గడ్డం అంకయ్య మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. మృతుల కుటుంబ సభ్యులకు పోర్టులో శాశ్వత ఉద్యోగాలు ఇవ్వాలని, 50 లక్షల పరిహారం చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు సిఐటియు నాయకులు పాల్గొన్నారు.
కృష్ణపట్నం పోర్టులో వరుసగా అనేక ఘటనలు జరుగుతూ ఉన్నాయి. కానీ కృష్ణపట్నం పోర్టులో కార్మిక చట్టాలు అయితే అమలు కావడం లేదు. ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి ముత్తుకూరు గ్రామానికి సంబంధించినటువంటి ఇద్దరు యువకులు, ఒక యువకుడికి వివాహం కాలేదు, ఒక యువకుడికి పెళ్ళి అయిపోయింది, తన భార్య కూడా మరణించింది. ఆ కార్మికుడికి ముగ్గురు చిన్న బిడ్డలు ఉన్నారు, ఆడపిల్లలు. ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి వాళ్ళు శవాలపైన పైసలు ఏరుకునేటువంటి పద్ధతుల్లో ఈ ప్రాంతంలో జరుగుతూ ఉన్నాయి. పేదోళ్ళగా ఉండేటువంటి వాళ్ళు చనిపోతే ఆ కుటుంబాలను ఆదుకునేటువంటి పద్ధతి లేకుండా ఏదైతే మరణించినటువంటి కుటుంబాలను అడ్డం పెట్టుకొని దోచుకోవాలనేటువంటి పద్ధతుల్లో కృష్ణాపట్నం పోర్టు యాజమాన్యం అవలంబిస్తూ ఉంది. షిప్పులో మరణించినటువంటి కార్మికులకి పోలీసులు కూడా ఎఫ్ఐఆర్లో నమోదు చేసామని చెప్పారు. ఎక్కడైతే ప్రమాద ఘటన జరిగిందో ఆ ప్రమాద ఘటనలో మరణించినటువంటి ఆ కార్మికులు షిప్పులోనే చనిపోయారు కాబట్టి ఆ షిప్పుకి ఇన్సూరెన్స్ ఉంటుంది కాబట్టి కోట్లాది రూపాయల ఇన్సూరెన్స్ ఆ షిప్లో ఉంటుంది. దానికి సంబంధించి ఈరోజు ఆ కుటుంబాలకి, మరణించినటువంటి కుటుంబాలకి ఆదుకోవాలని చెప్పేసి మేము సిఐటియుగా 50 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఆ రోజే మేము డిమాండ్ చేసినాం. ఈరోజు ఆ కుటుంబాలకి 50 లక్షల రూపాయల చొప్పున ఇప్పిస్తే ఆ కుటుంబాలు ఈరోజు బతికేటువంటి పరిస్థితి ఉంది. అందుకని చెప్పి ఆ కుటుంబాల్లో మరణించినటువంటి వాళ్ళకి పర్మనెంట్ ఉద్యోగం కూడా కృష్ణాపట్నం పోర్టులో కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళు ఇక్కడ స్థానికులు, ఎక్కడో ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ పనిచేసి మరణించినటువంటి కార్మికులకి జెన్కోలో కానీ పామాయిల్ ఫ్యాక్టరీలో కానీ మరణించినటువంటి వాళ్ళకి 25 లక్షల రూపాయల దాకా ఇప్పించినటువంటి ఉన్నాయి. ఏదేమైనా ఇక్కడ షిప్లో చనిపోయాడు కాబట్టి ఆ షిప్లో మరణించినటువంటి ఆ కార్మికుడి కుటుంబానికి ఆదుకోవాలి కాబట్టి ఆ కుటుంబాలకి 50 లక్షల రూపాయలు ఇవ్వాలా? ఇవ్వనటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉండేటువంటి ఆ కుటుంబాలకు సంబంధించినటువంటి కుటుంబీకులను కూడా కదిలించి పెద్ద ఎత్తున కూడా రాబోయే రోజుల్లో పెద్ద పోరాటం కూడా చేస్తామని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
నెల్లూరు జిల్లా కృష్ణపట్నం పోర్టు నందు మార్చి 1వ తేదీన ఒక మేజర్ యాక్సిడెంట్, ఇద్దరు కార్మికులు ముత్తుకూరు గ్రామానికి చెందినటువంటి వాళ్ళు ఇద్దరు కార్మికులు దుర్మరణం చెందారు. వాళ్ళు ఉదయం 8 గంటలకు డ్యూటీలకు వెళ్ళి 10 గంటలకల్లా విగత జీవులైపోయి ప్రాణాలు పోగొట్టుకున్న పరిస్థితి అనేక కథనాలను మనం వింటా ఉన్నాం. కృష్ణపట్నం పోర్టు యాజమాన్యం జరిగిన విషయాన్ని ఇంకొక రకంగా దాన్ని చిత్రీకరించి వాళ్ళ ప్రాణాలతో ఉన్నారు, వాళ్ళని తీసుకెళ్లి మేము అపోలో హాస్పిటల్లో చేర్చితే మార్గమధ్యంలో వాళ్ళు మరణించారని చెప్పేసి కథనాలు అలతా ఉంది. ఇది చాలా దుర్మార్గం. ఇద్దరు కార్మికులు ఒక పేద అణగారిన వర్గాలకు చెందినటువంటి వాళ్ళు, కదిరివేలు, యశ్వంత్ ఒక గిరిజన దళిత కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళు, వాళ్ళ ప్రాణాలు కృష్ణపట్నం పోర్టు యాజమాన్యంకి చిన్నది కావచ్చు, వాళ్ళ కుటుంబాలకు వాళ్లే జీవనాధారం. ఒక ముగ్గురు తల్లి బిడ్డలకు సంబంధించిన తండ్రి ఇదివరకే తల్లిని పోగొట్టుకున్న పిల్లలు ఈరోజు అనాథలు అయిపోయారు. అలాగే 2-3 రోజుల్లో వివాహం నిశ్చయించబడ్డటువంటి ఒక కార్మికుడు అతను కూడా ప్రాణాలు పోగొట్టుకున్నాడు. అంటే కృష్ణపట్నం పోర్టు యాజమాన్యం, అదానీ యాజమాన్యం తమకు పలుకుబడి ఉందనే పేరుతోటే ఇలా ప్రాణాలను లెక్క చేయకుండా పోవడం అనేది దుర్మార్గమైనటువంటి విషయం. ఇది చట్టపూర్వకంగా కూడా తప్పు. వాళ్ళ మీద ఖచ్చితంగా ఈ మొత్తం దీని మీద ఘటన మీద విచారణ జరిపి బాధ్యులైన వారి మీద చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అంతేకాదు, కృష్ణపట్నం పోర్టు యాజమాన్యం అక్కడ జరిగిన ప్రాణాలు పోయిన తర్వాత సీన్ ఆఫ్ అఫెన్స్, అక్కడ ఉండేటటువంటి ఘటనలన్నింటినీ, సాక్ష్యాధారాలన్నింటినీ వాటిని దాన్ని ఏమంటారు, తుడిచేసినట్టుగా చేసేసింది. ఘటన చూసినటువంటి వాళ్ళు చెప్తా ఉన్నారు, చుట్టుపక్కల ఒక వాతావరణం తీసుకొచ్చేసి తాళ్ళతోటే బయటకు లాగేసి లోపలికి ఒక దాంట్లో దిగపోయి ఇంకొక దాంట్లో కూడా దించి, ఈ రకంగా ఏంటంటే మొత్తం వాళ్ళ ఫెయిల్యూర్, వాళ్ళ సేఫ్టీ మెథడ్స్ అన్నింటినీ తీసుకోవాల్సిన అన్నింటినీ ఒక ఫెయిల్యూర్ కార్యక్రమంగా దీన్ని తీసుకోవాలి. పోలీసు కూడా అక్కడ ఉన్నటువంటి బాడీల్ని తరలించేదానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, లేకపోతే అక్కడ శవ పంచనామాలు చేయడం, ఇటువంటివి కూడా దృష్టి పెట్టకుండా ప్రాణాలతో బతకుండానే అయిపోయింది. అప్పటికే 1.5 గంట సేపు ఆ విషవాయువులతో పడిపోయి ఉంటే గంట గంట సేపు వెయిట్ చేసి తాళ్ల ద్వారా లోపలికి దిగి వీటిలన్నింటినీ పలు అనుమానాలకి తావిస్తూ ఉంది. ఊపిరాడక చనిపోయిన వాళ్ళు గాలి ఆడకుండా చనిపోయిన ఘటన దాన్ని పక్కన పెడితే వాళ్ళు తలంతా తల పగిలి ఒళ్ళంతా గాయాలతోటి రక్తపు మడుగులో పడి ఉంటే దాన్ని ఊపిరాడక చనిపోయారని చెప్పి చెప్తా ఉంటే బయట సమాజం ఏమైంది ఏంది అని చెప్పేసి దానికి రకరకాల అనుమానాలకు తావిచ్చే పరిస్థితి ఉంది. వీటన్నిటి మీద ఒక సమగ్రమైన విచారణ జరిపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, వాళ్ళు ఇప్పుడు ఏం చెప్తా ఉన్నారు, మా సిఐటియుగా మేము వెను వెంటనే ఘటన తెలిసిన తర్వాత ఆ కుటుంబానికి 50 లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేసాం. ఎంత నష్టపరిహారం ఇచ్చింది ఇంతవరకు తెలియదు. ఏదన్నా చెప్పారంటే గవర్నమెంట్ నుంచి నష్టపరిహారం వస్తుంది అవన్నీ అని. మేము పరిశీలన చేసాం. పిఎఫ్ లేదు వాళ్ళకి, ఒక ప్రావిడెంట్ ఫండ్ చెల్లించేటట్టుగా లేదు, ఒక ఈఎస్ఐ లేదు, వాళ్ళకు ఒక ఇన్సూరెన్స్ లేదు. ఈ రకంగా ఏంటంటే పోర్టు యాజమాన్యం లోపలికి వెళ్ళిన ప్రతి కార్మికుడికి ఇన్సూరెన్స్ చేయించాలి, పిఎఫ్ చెల్లించాలి, ఈఎస్ఐ కట్టాలి. ఇవన్నీ ఏమిటి అన్నిటినీ తొంగలోకి తొక్కేసి వాటిని అన్నింటినీ మేమేదో అదానీ యాజమాన్యం అని అంటే ఏం కట్టకుండానే మేము వాటి చేత పని చేయించుకుంటాం అన్నట్టుగా వ్యవహరిస్తుంది. పక్కనే గంగవరం పోర్టు, అదానీ యాజమాన్యంలో ఉండే గంగవరం పోర్టులో ఇటీవల ఒక కార్మికుడు మరణిస్తే దాదాపు 33 లక్షల రూపాయలు వాళ్ళకి నష్టపరిహారం చెల్లించారు. ఇక్కడ ఏ నష్టపరిహారం ఎంత చెల్లించారు అనేది కూడా పోలీస్ యంత్రాంగాన్ని అడిగితే మాకు తెలియదు. అది బయట అవుట్ ఆఫ్ అని చెప్పేసి వాళ్ళు మాట్లాడి వాళ్ళ తల్లిదండ్రుల్ని భయపెట్టేసి రాత్రికి రాత్రికి సంతకాలు పెట్టించుకొని మీ మీదనే కేసులు వస్తాయన్నట్టు వాళ్ళు ఏమైనా భయపెట్టారు, వాళ్ళ చేత సంతకాలు పెట్టించేసుకొని కేసులు తప్పుదోవ పట్టించేటట్టుగా యాజమాన్యం వ్యవహరిస్తా ఉన్నాం. అందుకని మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. 50 లక్షలు మరణించిన కుటుంబాల వారసులకు వాళ్ళ పేరెంట్స్కి 50 లక్షల రూపాయలు ఇవ్వాలి. తర్వాత తప్పకుండా దీని విచారణ జరిపించాలి. విచారణ భవిష్యత్తులో ఇంకితరత్ర కార్మికులకి ఇలా జరగకుండా సేఫ్టీ మెజర్స్ని పాటించాలని చెప్పేసి సిఐటియుగా మేము కార్మికుల పక్షాన కోరుతా ఉన్నాం మిత్రులారా.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.